Praise the Lord. దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము యిర్మీయా గ్రంథము 15వ అధ్యాయము 15వ వచనము. యెహోవా, నా శ్రమ నీకే తెలిసి ఉన్నది, నన్ను జ్ఞాపకము చేసుకొనుము అని ఇక్కడ భక్తుడు దేవుని సముఖంలో విలపిస్తూ ఉన్నాడు, ఏడుస్తూ ఉన్నాడు, కన్నీరు కారుస్తూ ఉన్నాడు. తనకు జరిగినటువంటి కార్యాన్ని బట్టి, తాను ఎదుర్కొన్న పరిస్థితిని బట్టి, భక్తుడు ఉన్నటువంటి శ్రమను బట్టి దేవుని దగ్గర అంగలారుస్తూ దేవుని సముఖంలో ప్రార్థన చేయుచూ వస్తున్నాడు. అన్నట్టు ఈ దినము బాధతో ఉన్నటువంటి నీవు నీ బాధని వేరే వాళ్ళతో పంచుకుంటే నీ బాధ తీరదు. నీ కష్టాన్ని వేరే వారితో చెబితే నీ కష్టము తీర్చబడదు. నీ అవసరతలు ఏదైనా మనిషి దగ్గర సహాయం కోసం నిలబడితే నిశ్చయంగా తీర్చబడదు. అయితే నీ బాధ, నీ యొక్క కష్టము, నీ అవసరతలు తీర్చబడాలి అంటే దేవుని దగ్గర నీవు మొరపెట్టాలి. ఆనాడు భక్తుడు ఇలాగ ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నా యొక్క శ్రమ నీకే తెలిసి ఉన్నది గనుక నీవు నాకు సహాయం చేయాలి, నన్ను నా బాధను నువ్వు చూసి ప్రతిఫలం ఇవ్వాలి అని యిర్మీయా ప్రవక్త దేవుని సముఖంలో ప్రార్థన చేసినట్లు నీకున్న బాధను బట్టి, నీ కుటుంబంలో జరుగుతున్న పరిస్థితిని బట్టి, నువ్వు ఎదుర్కొన్నటువంటి సమస్యను బట్టి దేవుని దగ్గర ప్రార్థన చేయి. తప్పక దేవుడు నిన్ను విడిపిస్తాడు. నీ బాధల నుంచి, నువ్వు ఎదుర్కొంటున్న బాధల నుంచి తప్పిస్తాడు. నువ్వు ఎదుర్కొంటున్న సమస్యల నుంచి తప్పిస్తాడు. నిన్ను దేవుడు దీవిస్తాడు. కనుక అటు దీవులు పొందినట్లు మనుషుల్ని ఆశ్రయించకుండా దేవుని ఆశ్రయించు. మనుషులు చెప్పే మాటను సహాయం చేస్తానంటారు, సహాయం చేయకపోవచ్చు. కానీ దేవుని దగ్గర నీ బాధను బట్టి నువ్వు గనుక ప్రార్థన చేయగలిగితే నీ బాధను విన్న దేవుడు నీకు సహాయం చేస్తాడు. మరి ప్రార్థన చేస్తావా? ప్రార్థన.
దేవా నీకు స్తోత్రం. ఆనాడు యిర్మీయా చేసినట్లు ఈనాడు ఎవరైతే నీ బిడ్డలు బాధ తమ ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితిని బట్టి ప్రార్థన చేయుచున్నారో వారు ప్రార్థన ఆలకించి అంగీకరించండి అయ్యా, కృప చూపించండి అయ్యా. అనారోగ్యం చేత ఉన్న వారికి ఆరోగ్యం దయచేయండి. ఆర్థిక ఇబ్బందులో ఉన్న వారికి విడుదల దయచేయండి. రక్షణ లేని ప్రజలకు రక్షణ ఇచ్చి ప్రతి వారిని నీ రాకడికి సిద్ధపరచమని క్రీస్తేసు మహిమైశ్వర్యంలో వేదనతో ఉన్న వారి యొక్క వేదనన్ని కొట్టివేసి సంతోషంగా ఫలభరితంగా మార్చమని, వారు చేస్తున్న ప్రార్థన ఆలకించమని క్రీస్తు పేరిట వేడుకొని నాము తండ్రి, ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.